తెలంగాణలో బీజేపీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది? గత ఎన్నికల్లో గెలిచిన స్థానాలను మించి సాధిస్తుందా? డబుల్ డిజిట్ సాధిస్తామన్న కమలనాథుల కలలు నిజమవుతాయా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలంగాణలో నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకున్న బీజేపీ ఈసారి అంతకు మించి అంటూ ఎన్నికల్లో చెమటోడ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన నాలుగు సీట్లకు అదనంగా ఎన్ని గెలిచినా బోనస్గా వచ్చినట్లేనని బీజేపీ నేతలు భావిస్తున్నారు. డబుల్ డిజిట్ సాధిస్తామని కాషాయ నేతలు చెప్పినా ఆరు నుంచి ఎనిమిది సీట్లు తప్పనిసరిగా గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్నారట. అయితే పోలింగ్ సరళి, పార్టీ శ్రేణుల నుంచి అందుతున్న నివేదికల తర్వాత బీజేపీ డబుల్ డిజిట్ సీట్లు సాధిస్తుందనే నమ్మకం పార్టీ నేతల్లో పెరిగిందట. కమలనాథులు అధిక సీట్లపై ఆశలు పెట్టుకోవడానికి బలమైన కారణమూ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో BRS ఓటమితో Congress, బీజేపీల మధ్య పార్లమెంట్ ఎన్నికల పోరు జరిగింది. ఈ క్రమంలోనే చాలా నియోజకవర్గాల్లో BRS ఓట్లన్నీ బీజేపీకి బదిలీ అయ్యాయని ప్రచారం జరుగుతోంది. అందుకే అధిక సీట్లు సాధిస్తామనే ధీమాతో బీజేపీ ఉందట. ఈ పరిణామంతో Congress తమ టార్గెట్ రీచ్ అవుతామా అనే సందేహంలో పడినట్లు రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. తెలంగాణలో ప్రధాన పార్టీల మధ్య హోరాహోరీ పోరు జరిగింది. మెజార్టీ సీట్లు గెలవటంపైనే ఫోకస్ పెట్టిన మూడు పార్టీలు ఎన్నికల తర్వాత కూడా అత్యధిక స్థానాలు గెలిచేది తామంటే తామేనంటూ పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలోనే ఈసారి బీజేపీ గెలిచే సీట్లపైన భారీ అంచనాలు కనిపిస్తున్నాయి. Congress, బీజేపీ మధ్య ఒకటి రెండు సీట్ల వ్యత్యాసమే ఉంటుందని సెఫాలజిస్టులు చెబుతున్నారు. BRS ఒకటి లేదా జీరో స్థానానికి పరిమితమని లెక్కలు కడుతున్నారు. బీజేపీకి గ్రామీణ ప్రాంతాల్లో పెద్దగా బలం లేదు. కానీ జరిగింది లోక్సభ ఎన్నికలు కావడం, మళ్లీ మోడీనే అధికారంలోకి వస్తారన్న అంచనాలతో ఓటర్లు బీజేపీ వైపు మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. అదే సమయంలో బీఆర్ఎస్కు వేసినా పెద్దగా ప్రయోజనం ఉండదని భావించి చాలామంది Congress వ్యతిరేకులంతా కమలం గుర్తుపై బటన్ నొక్కారట. BRS అధినేత KCR ను సీఎం రేవంత్ టార్గెట్ చేయడంతో ఎలాగైనా Congress ను ఓడించాలనుకున్న BRS శ్రేణులు తమ ఓట్లను బీజేపీకి వేయడంతో పాటు పార్టీ కార్యకర్తలు, అభిమానులతోనూ బీజేపీకి ఓటు వేయించారనే ప్రచారం జోరుగా సాగుతోంది. నిజంగా BRS ఓటు బీజేపీకి బదిలీ అయిందా లేదా అనేది జూన్ నాలుగున తేలనుంది. ఓటర్ మూడు మారిందా, ఎవరికి ఎక్కువ సీట్లు ఇవ్వనున్నారు అనేది ఓట్ల లెక్కింపు రేసు బయటపడనుంది.